Welcome to R S R news.
ఉంటారో వాళ్ళు చెరువు చుట్టూతా తిరిగేటప్పుడు దాన్ని ఐడెంటిఫై చేసి మరి మేయర్ గారికి, కమిషనర్ గారికి తెలియపరచడం జరిగింది. మరి యుద్ధ ప్రాతిపదికన వాళ్ళు ఏడు ఏడున్నర మధ్యలో ఇక్కడ రావటం, అక్కడ ఇసుక బస్తాలు కానీ, అలాగే ఏదైతే మట్టి పోడ్చాలో దానికి కానీ రెండు జేసీబీలు కానీ ఏర్పాటు చేసి యుద్ధ ప్రాతిపదికన పనులు చేయడం మొదలుపెట్టారు. రమారమి రెండు గంటల నుంచి అవుతున్నప్పటికీ కూడా ఇంకా రెండు అడుగులు వాటర్ బయటికి పోతానే ఉంది. ఇంకొక గంటన్నర రెండు గంటలు అయితేనే కానీ దాన్ని మొత్తం పూర్తిగా ఊట కూడా బయటికి వెళ్ళకోకుండా స్ట్రక్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది మంచినీటికి సంబంధించింది కాబట్టి చిన్న ఓట ఊట పోతున్నా పర్లేదని వదిలేయటానికి లేదు. ఎందుకంటే ఆ ఊట పెద్దదైందనంటే మరి యాభై రోజుల పాటు ఏలూరు ప్రజానీకానికి అందవలసిన నీళ్లు కాబట్టి దీన్ని ఎవరైతే రిటైర్డ్ ఎస్సీ గారు ఉన్నారో ఆయన కూడా పిలిపించడం జరిగింది. ఇరిగేషన్ ఎస్సీ గారిని కూడా. ఆయన కూడా ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఊట పోకోకుండా ఆపుకుని తర్వాత డ్రిల్లింగ్ చేసి దాంట్లో ఇసుక పోస్తే పర్మనెంట్గా ఆగుద్దని చెప్పి చెప్తున్నారు. ఏది చేయాలో ఆ చర్యలన్నీ తీసుకుంటాం. ముందు ఏదైతే దాన్ని బ్రేక్ చేసి ఏదైతే ఉందో వాటర్ వెళ్ళకోకుండా దాన్ని.